అందరికీ నమస్కారం. ఈరోజు మన వర్షేను మిషన్తో కోయిస్తున్నాము. ఇంతకుముందుకు మనం వర్షాకాలం పంటలు చేతి కొడవలతో కోసి పడుగు పెట్టి వడ్లు రాల్పి తూర్పు పట్టే వాళ్ళము. ఇప్పుడు ఈ యాసంగి పంటలు మనకు ఎండాకాలంలో పంట చేతికొస్తుంది. ఇదే సమయంలో మనకు ఎండాకాలంలో వర్షాలు, రాళ్ళ వర్షాలు కురవడం వలన చేతికొచ్చిన పంట ఈ రాళ్ళ వర్షానికి నేలపాలవుతుంది. మరి మిషన్తో కోసే కూడా మనకు వడ్లు కూడా చాలా రాలుతాయని చాలామంది రైతన్నలు, నేను కూడా ఇంత ముందుకి మిషన్ తోటి కోయించే వాళ్ళం కాదు. రోజు మబ్బులు పడుతున్నాయి, ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు. ఈ వర్షానికి మొత్తం పూర్తిగా నేల పాలయ్యే కన్నా ఇట్లా మిషన్తో కోస్తే కొద్దిగా రాలడం వలన మనకంత బాధ ఏమనిపించదు. ఎందుకంటే ఎన్నో పక్షులు ఉంటాయి, వాటికైనా ఆ గింజలు ఆహారంగా వాటి కడుపు నింపుతుంది. మనం మిషన్తో కోయించేటప్పుడు మూలలు తిరిగేటప్పుడు ఆ మూలలు వరికర్రలు అలాగే మిగిలిపోతాయి. మళ్ళీ మనం వాటిని కోసి మిషన్లో వేసేనే ఆ గింజలు పడుతుంది. అలా కోయడం మనకు రిస్క్ లేకుండా చుట్టుముట్టు మనం ఏదైనా పెద్ద పైపుతో కానీ లేదా ఒక తాడుతో కానీ ఈ వరాలెమ్మటి కొంచెం వరికర్రల్ని లోపలికి ఉంచుకున్నట్లయితే మిషన్ కోసేటప్పుడు ఆ వరికర్రలు మిషన్ లాక్కొని నీట్గా కోయడం అయితే జరుగుతుంది. మేము అనుకోకుండా తొందరగా మిషన్ తీసుకొచ్చి ఇట్లా కోయిస్తున్నాము. సో చుట్టుముట్టు మాకు అక్కడక్కడ మూలలు మిగిలిపోవడం జరుగుతుంది. ఇక్కడ మా వదిన కోసి ఈ మిషన్లో అయితే వేస్తున్నాము. మీరు కనుక కోసుకున్నట్లయితే ఇంతవరకు చుట్టుముట్టు ఉన్న వరికర్రలు లోపలికి వత్తండి. మిషన్ కోసేటప్పుడు చాలా నీట్గా కోస్తుంది. మళ్ళీ మనం కొడవళ్ళతో కోసి ఆ మిషన్లో వేసే పని తప్పుతుంది. మేము ఎప్పుడూ వర్షేను మిషన్తో అయితే వర్షేను అయితే ఎప్పుడు కోయించలేదు. ఈ రోజు కోస్తున్నాం కాబట్టి ఈ చుట్టుపక్కల ఇట్లా మూలలు మిగలడం వలన మనకి ఈ ఐడియా అయితే వచ్చిందనమాట. ఇలా పైపుతో కానీ తాడుతో కానీ వరాల అంచెమటి వరికొరల్ని మీరు లోపలికి ఉంచి ట్రై చేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్నకు ఉపయోగపడుతుంది. ఇట్లా మిగిలిపోకుండా లోపలికి వంపడం వలన మిషన్ అనేది మొత్తం లాక్కొని నీట్గా కట్ చేస్తుంది. మళ్ళీ మనకు డబల్ డబల్ పని లేకుండా అయిపోతుంది. ఇంకా మన రైతన్నలు చాలా మంది అక్కడక్కడ వర్షాలు కోయని వాళ్ళు చాలా మంది ఉన్నారు. రోజు మబ్బులయ్యి అక్కడక్కడ చుట్టుముట్టు వర్షాలు కొడుతూనే ఉన్నాయి. మనకు కూడా మబ్బులు పడి గాలి దుమారాలు చాలా ఎక్కువగా వస్తున్నాయి రోజు. ఇలా మిషన్ తోటి కోయడం వల్ల మనకు గడ్డి అనేది తరుగు వస్తుంది. అంటే చాలా తక్కువ గడ్డి అయితే వెళ్తుంది పశువులకి. గడ్డి ఎక్కడొస్తుందని మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో చేతి కొడవలతో కోస్తే ఒకరోజు కోత, ఒకరోజు పడుగు, ఒకరోజు వడ్లు రాల్పి తూర్పాలు పట్టాలంటే మూడు రోజులు పడుతుంది. ఈ మూడు రోజుల్లో ఏ ఒక్క రోజు వర్షం పడినా మనం ఇన్ని రోజులు కష్టపడిందంతా వృధా అయిపోతుంది. కాబట్టి ఈ యాసంగి పంటలు మాత్రం దయచేసి రైతన్నలు ఈ మబ్బులని వర్షాలని గమనించి తొందరగా మిషన్లతో కోయించుకొని ఒక గంట సేపట్లో మనకి
వడ్లు మన కళ్ళంలో పడతాయన్నా.
ఈ వీడియోలో సమాచారం కనుక మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి అన్న, మరింత మందికి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి అన్న. జై జవాన్, జై కిసాన్.